Mukunda Jewellers grand opening July 11న సోమాజిగూడలో first ever factory outlet.
ఆ పెళ్లి కొడుకు తండ్రి డైలీ ఇన్కమ్ 163 కోట్లు. ఆ పెళ్లి కొడుకు $118 బిలియన్ వ్యాపార సామ్రాజ్యానికి వారసుడు. ఇక ఆ పెళ్లి కూతురు మరో మహాసంపన్నుడి ముద్దుల పట్టి. ఆ ముద్దుల పట్టికి ఆ మహాకోటీశ్వరుడి బిడ్డకు పెళ్ళంటే సాదాసీదాగా ఉంటుందా? పెళ్లి ఖర్చు లెక్కే 2560 కోట్లుగా లెక్కలు తేలాయి. ఈ మొత్తం ఖర్చు అంబానీ సారు అర్ధనెల సంపాదన. ముఖేష్ అంబానీకి సంబంధించినంత వరకు ఆ ఇంట్లో జరిగే చివరి పెళ్లికి ఈ మాత్రం ఖర్చు పెట్టకపోతే ఏం బాగుంటుంది? అయినా వీరికి ఇదో పెద్ద లెక్క ఏంటి? 5 రోజుల పెళ్లి అరుదైన పెళ్లి అంటూ కొంతకాలం కిందట ఓ సినిమాలో పాట విన్నప్పుడు ఓయమ్మో, ఈ కాలంలో కూడా 5 రోజుల పెళ్ళ అంటూ ఆశ్చర్యపోయే పరిస్థితి. అయితే అంబానీ ఇంట పెళ్లి సందడి అటు ఇటుగా జనవరి 19, 2023 నుంచే మొదలైంది. ఈ సందడి 2024లో ఓ 6 నెలల నుంచి ఆ సందడి కొనసాగుతూనే ఉంది. పెళ్లి వేడుకలు ఎలా చేయాలి అన్న దాని మీద ఓ పెద్ద టీం ఏర్పాటైంది. అందులో కాకలు తీరిన వెడ్డింగ్ ప్లానర్స్ సభ్యులయ్యారు. Bollywood fashion designer, wedding planner Manish Malhotra ఈ టీంకు నాయకత్వం వహించారు. అటు బాలీవుడ్లో అత్యంత ప్రముఖమైన సెట్ డిజైనర్ ఒమంగ్ కుమార్ పెళ్లి వేడుకలకు సంబంధించిన సెట్లను రూపొందించారు. ఈ సెట్ల తయారీకి కొన్ని వేల మంది కూలీలు నిరంతరం పనిచేస్తూనే ఉన్నారు. నిశ్చితార్థం, ప్రీ వెడ్డింగ్ వేడుకలతో పాటు 1,02,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్న 5 మాడ్యులర్ హాల్స్, 25 మీటింగ్ రూమ్స్, బాల్ రూమ్లున్న జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో అద్భుతమైన వివాహ వేదిక రూపొందింది. ముక్కోటి దేవతలు ఆ వివాహాన్ని ఆశీర్వదిస్తున్న ఫీల్ కలిగేలా పెళ్లి మండపాన్ని రూపొందించారు. వివాహానికి వచ్చే ప్రపంచ ప్రసిద్ధ సెలబ్రిటీలకు ఏమాత్రం ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా జూలై 11 అర్ధరాత్రి నుంచి 15 అర్ధరాత్రి దాకా ఆ మొత్తం రహదారిని సామాన్యుల రాకపోకలు లేకుండా ఆపివేయబడ్డాయి. 2018లో ఈషా అంబానీ పెళ్లి వేడుకలు జరిగాయి. ఆ తర్వాత ఏడాదిలో పెద్ద కొడుకు ఆకాష్ అంబానీ పెళ్లి జరిగింది. ఆ రెండు పెళ్లిళ్ళు కూడా ఎంతో ఆర్భాటంగా జరిగాయి. కానీ అనంత్ అంబానీ పెళ్లి వేడుకలు మాత్రం వాటిని మించి సాగుతోంది. జామ్ నగర్లో జరిగిన ప్రీ వెడ్డింగ్ వేడుకల్లో తన ఆటపాటలతో అలరించిన రిహన్నా అనే పాప్ గాయనికి $5 లక్షలు పారితోషికంగా అందింది. తాజాగా పెళ్లి వేడుకల్లో జూలై 5న జరిగిన సంగీత్లో తన పాట అతిథులను అలరించేందుకు అమెరికా నుంచి వచ్చిన జస్టిన్ బీబర్ అనే గాయకుడికి ఏకంగా $10 లక్షల పారితోషికం అందింది. ఈ పెళ్లి వేడుకలను పురస్కరించుకుని అతి ఖరీదైన క్రూయిజ్లో చేసిన ప్రీ వెడ్డింగ్ వేడుక పెళ్లిళ్ల చరిత్రలోనే ఓ కొత్త రికార్డు సృష్టించింది. ఈ వివాహానికి పెళ్లి పిలుపులకు గాను తయారు చేసిన ఆహ్వాన పత్రికలో ఒక్కో పత్రికకు ఏకంగా 5,60,000 రూపాయలు ఖర్చయింది.
ఈ మొత్తం పెళ్లిలో పాల్గొనేందుకు దేశ విదేశాల నుంచి వచ్చే సెలబ్రిటీల కోసం 3000 రకాల వంటకాలను అందించే విధంగా మెనూ సిద్ధమైంది. ఈ వంటకాలు తయారు చేసేందుకు కూడా ప్రపంచంలోని పలు దేశాల నుంచి పేరుపడ్డ చెఫ్లు ఓ 15 రోజుల ముందుగానే ముంబైకి చేరుకున్నారు. శుక్రవారం నాడు శుభ వివాహ పేరుతో అసలు సిసలు ఘట్టం మొదలైంది. 13న శుభ ఆశీర్వాద్, జూలై 14న మంగళ ఉత్సవం జరిగేలా వేద పండితులు పెళ్లి కార్యక్రమాన్ని రూపొందించారు. ఈ వివాహానికి Bill Gates, Hillary Clinton, Ivanka Trump, Karlie Kloss, Mark Zuckerberg లాంటి అంతర్జాతీయ పారిశ్రామికవేత్తలు, రాజకీయ నాయకులు, హాలీవుడ్ ప్రముఖులు అమితాబ్ బచ్చన్, షారుఖ్ ఖాన్ మరియు అమీర్ ఖాన్లతో పాటు దేశవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులున్న నటులు, నటీమణులు, మోడల్స్ అందరూ పాల్గొనేలా ఆహ్వానాలు అందించారు. ముంబైలో ఉండే అన్ని ప్రముఖ హోటల్స్ 4 రోజుల పాటు రిలయన్స్ అధినేత పేరుతో బుక్ అయ్యాయి. అటు థియేటర్స్ లో కూడా ఈ పెళ్లిని ప్రత్యక్ష ప్రసారం చేస్తున్నారు. వేడుకల విషయంలోనే కాదు, పెళ్లిలో అంబానీ కుటుంబంతో పాటు వధూవరులు ధరించే దుస్తులు, నగలు తయారీ విషయంలో కూడా ఎన్నో రికార్డులు బ్రేక్ అయ్యాయి. మొత్తానికి $118 బిలియన్ వ్యాపార సామ్రాజ్యంలో ఓ భాగస్థుడు, ప్రపంచ ఫార్మాస్యూటికల్ దిగ్గజంగా పేరుపడ్డ వీరేన్ మర్చెంట్ ముద్దుల తనయ రాధికా మర్చెంట్ పెళ్లి గురించి ప్రపంచవ్యాప్తంగా చర్చించుకునేలా ముఖేష్ అంబానీ, నీతా అంబానీలు చేసిన ప్రణాళిక ఏమాత్రం అవాంతరాలు లేకుండా సూపర్ సక్సెస్ అయింది. ఆ క్రమంలోనే ఈ మొత్తం పెళ్లికి 2500 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. ఇంకా ఖర్చు పెట్టడానికి ఏం లేకపోవడంతో ఈ ఖర్చు ఇంతటితోనే ఆగిపోయింది. కొసమెరుపు ఏమిటంటే సగటు మనిషికి అబ్బో అనిపిస్తున్న ఈ ఖర్చు ముఖేష్ అంబానీ సార్ 15 రోజుల సంపాదన మాత్రమే. That's all.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.